వెదర్ మంచిగా చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడి వేడి అన్నము, ఒక రోటి పచ్చడి, పక్కనే నంచుకోవటానికి ఒక ఆమ్లెట్ అద్రిపోతుందండి ఈ కాంబినేషను. ఎండుమిరపకాయలతో దొండకాయ పచ్చడి చేశానన్నమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. అండ్ ఇలా ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని వేడి వేడి అన్నంలో ఇలా పచ్చడి అండ్ ఆమ్లెట్ నంచుకొని తింటే ఆహా అనాల్సిందే ఎవరైనా కూడా. చూసారు కదా, కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోతూ. నేను ఆల్రెడీ ఎండుమిరపకాయలు దొండకాయల్ని ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. ఒక మూడు టొమాటోలను కూడా ఉడికించుకొని పక్కన పెట్టాను. మిక్సీ జార్లో కొంచెం ఉప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కాస్త చింతపండు, ఎండుమిరపకాయలు వేసినప్పుడు చింతపండు మస్ట్ అండ్ should, and కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసి ముందు ఎండుమిరపకాయలు వేసి మిక్సీ జార్లో చక్కగా మిక్సీ వేసుకోవాలి. ఇది బాగా మెత్తగా అయిపోయిన తర్వాత దొండకాయలను కూడా వేసేసి దొండకాయలను కూడా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత టొమాటోని కూడా వేసేసి లాస్ట్లో టొమాటోలను కూడా చక్కగా మిక్సీ చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ తాలింపు పెట్టుకున్న దాంట్లో ఈ పచ్చడిని అంతా వేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అండ్ టేస్ట్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.